కపిల్ బిజినెస్ పార్క్ హైదరాబాద్లో కొనుగోలు చేయడానికి ఉత్తమమైన వాణిజ్య ఆస్తి. కమర్షియల్ ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ కోసం గమ్యం. ప్రైమ్ కమర్షియల్ ప్రాపర్టీస్తో మీ భవిష్యత్తులో పెట్టుబడి పెట్టండి. నేడు లాభదాయకమైన అవకాశాలను అన్లాక్ చేయండి. ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ శంషాబాద్ లో గర్వించదగిన పెట్టుబడిదారుగా అవ్వండి. ప్రాజెక్ట్ పేరు కపిల్ బిజినెస్ పార్క్. TSRERA ఆమోదించబడింది. స్థానం శంషాబాద్, RGI విమానాశ్రయం సమీపంలో, హైదరాబాద్. స్థితి నిర్మాణంలో ఉంది. ప్రాజెక్ట్ ముఖ్యాంశాలు: ప్రీమియం ఆఫీస్ స్పేస్. G plus పదకొండు అంతస్తులలో ఐదో అంతస్తులో స్థలం అందుబాటులో ఉంది. సం. అంతస్తులు, నాలుగు బేస్మెంట్లు ప్లస్ గ్రౌండ్ ప్లస్ పదకొండు అంతస్తులు. బిల్డింగ్ రకం గ్రేడ్ ప్రీమియం ఆఫీస్ స్పేస్లు. పెట్టుబడి ఎంపిక ఒకటి. UDS ప్రాంతం నూట ఇరవై చ. పెట్టుబడి ఇరవై నాలుగు లక్షల రూపాయలు. రిటర్న్స్ నెలకు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇరవై ఐదు నెలల వరకు మాత్రమే. ఇరవై ఐదు నెలలు పూర్తయిన తర్వాత అద్దెలు నెలకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు లేదా అసలు అద్దె. జీవితకాల అద్దె హామీ ఆర్ఓఐ పన్నెండు శాతం. పెట్టుబడి ఎంపిక రెండు, మూడు, ఐదు, ఏడు సంవత్సరాల పాటు లాక్ ఇన్ పీరియడ్లో పద్దెనిమిది లక్షల రూపాయలను పెట్టుబడి పెట్టండి. సంవత్సరానికి పన్నెండు, పదిహేను, పద్దెనిమిది శాతం రోయి పొందండి. పెట్టుబడి ఎంపిక మూడు, మూడు, ఐదు, ఏడు సంవత్సరాల పాటు లాక్ ఇన్ పీరియడ్లో ముప్పై ఆరు లక్షల రూపాయలను పెట్టుబడి పెట్టండి. సంవత్సరానికి పన్నెండు, పదిహేను, పద్దెనిమిది శాతం రోయి పొందండి. మరిన్ని వివరాల కోసం దయచేసి సంప్రదించండి. మీరు మిస్ చేయకూడని వాణిజ్య ఆస్తి పెట్టుబడి అవకాశం. మరింత సమాచారం కోసం ఇప్పుడే మాకు కాల్, ఇమెయిల్. నిపుణులను నమ్మండి. మా ఏజెంట్లు ప్రాపర్టీ కొనుగోలు చేస్తారు. ఈరోజే మమ్మల్ని సంప్రదించండి మరియు మీ రియల్ ఎస్టేట్ కలలను రియాలిటీగా మార్చుకుందాం.